V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నాకు అర్జెంటు బాత్రూమ్ ఎక్కడ ఉంది చెప్పవా?
అక్కడ రైట్లో ఉంది. రే, బాత్రూంలో సిగరెట్లు అవి కాల్చొద్దు, నాకు నీ స్మెల్లే పడదు. సునీల్, రే ఆ స్విచ్ షాక్ కొడుతుందిరా.
ఈ మొక్క నేను లోపలికి వెళ్ళక ముందు చెప్పాలి కదరా.
అంటే ముందు చెప్తే నువ్వు నమ్మవు కదా అని.
Good morning sir.
Good morning.
కూర్చో.
హలో, జూలీని లోపలికి పంపించు.
ఎరా, మీ ఆఫీసులో కుక్కలను కూడా పెంచుతున్నారా?
రే, జూలీ అంటే అమ్మాయిరా.
అమ్మాయా? నీకెంత పని చేస్తుందా?
కలిసి పనిచేస్తుంది.
బాగుంటదా?
లా ఉంటుంది. అదిగో.
Good morning sir. Yes sir.
Further to our letter dated 20th instant and the various discussions we had on the above subject matter, we contemplate to organize a dealers meet very soon.
బానే ఉంది.
That's it. రే, ఏమైందిరా అలా అయిపోతున్నావు?
నా రైట్ సైడ్ ఏం పని చేయట్లేదురా.
ఏమైందిరా?
ఎంత గిల్లుకున్నా తొడమేసి పరిస్థితి తెలియట్లేదురా.
పెరాలసిస్ ఏమో.
మీరేం కంగారు పడకండి. నా ఎనాలిసిస్ ప్రకారం అది పెరాలసిస్ కాదు.
మీకెళ్ళ తెలుసు, మీరు స్టెనోకమ్ డాక్టరా?
మీరు గిల్లుతోంది నా తొడని కాబట్టి. Thank you sir.
ఇక్కడే ఎంత గొడవ చేసావంటే ఇంక సాయంత్రం పార్టీలో ఎంత గొడవ చేస్తావు?
రే పార్టీ ఇస్తున్నావా? చేతులు ప్యాంట్ జేబులో పెట్టుకుంటాను, పార్టీ మాత్రం క్యాన్సిల్ చేయకే. జనాలకి ఎంత సేడజనరా. ఒకడు పెళ్లి చేసుకుని ఉంటే చూడటానికి ఎంతమంది వచ్చారు చూడు.
పోనీ నువ్వు కూడా చేసుకుని చూడరా.
నేనా పెళ్ళ? నోవే. ఈ ఆడవాళ్ళ సంగతి నీకు తెలియదురా. ఎలాంటి మగోడైనా ఎదవం చేసేయగలరు, అలాగే ఎలాంటి ఎదవనైనా మగోడిని చేసేయగలరు కూడా.
ఓ, అలాంటప్పుడు నువ్వు కూడా పెళ్లి చేసుకుని మొగడు అయిపోవచ్చు కదరా.
నువ్వు పక్కనే ఉన్నావా? చూసుకోలేదు, సారీ.
Sir phone sir.
నాకా?
అవును సార్, మీకే.
హలో,
అసలేంటి నువ్వు వెళ్ళేటప్పుడు గంటకు ఒకసారి నిమిషానికి ఒకసారి ఫోన్ చేస్తానన్నావు? నువ్వు అంటే అంత ఇష్టం ఇంత ఇష్టం అని చెప్పావు. ఏంటి మాట్లాడు?
మీరు ఛాన్స్ ఇస్తే కదండి.
ఎందుకు ఇవ్వాలి? నేనెంత హర్ట్ అయ్యానో తెలుసా?
తెలుస్తుంది మేడం.
మేడమా? అమర్?
ఓ, నేను అమర్ కాదండి.
ఓ సారీ, మీరు వైట్ షర్ట్ వేసుకున్నారా?
వైట్ షర్ట్ వేసుకుంటే ఎన్ని తిట్లు తినాల్సి వస్తుందని తెలియక వేసుకున్నానండి. I'm sorry.
Sorry sir, ఆయన ఫోన్ మీకు ఇచ్చాను.
ఓ, ఇదిగో నువ్వు కూడా వైట్ షర్ట్ వేసుకున్నావు, ఏమి వినకుండా సైలెంట్గా తీసుకెళ్ళి అతనికి ఇచ్చే. జాగ్రత్త.
Okay sir.
ఏంట్రా?
వేరే ఎవరికి వచ్చిన ఫోన్ మనకిచ్చేట్రా.
సారీ సార్, మీకు వచ్చిన ఫోన్ ఆయనకిచ్చాను.
It's okay. I'm sorry.
Hey, that's all right.
సార్ బిల్ ఎంత అయింది సార్?
116 రూపాయలండి. కరెక్ట్గా 16 రూపాయలు చిల్లరవండి.
కరెక్ట్గా 16 రూపాయలు చిల్లర.
అవునండి.
ఇదిగోండి.
ఇదేంటి
16 రూపాయల నోటు?
16 రూపాయల నోట?
కొత్తగా వచ్చిందిలే, జాగ్రత్తగా చూసుకో, దొంగ నోట్లు వస్తున్నాయంట. కరెక్ట్ చిల్లర కావాలంట. ఏంట్రా ఇంకా రాలేదు?
అవునరా, నువ్వు వస్తున్నట్టు మీ డ్రైవర్కి తెలుసా?
డ్రైవర్కి ఏంట్రా, మొత్తం జర్మనీకే తెలుసు. అయినా మనం 4 రోజులు ఊళ్ళో లేకపోయేసరికి మా డ్రైవర్ ఓనర్ లా ఫీల్ అవుతుంటాడులే. రే ఈ సరడు అలా ఫీల్ అవ్వలేదు, వచ్చేస్తుంది చూడు మన బ్లూ ఆడి. హాయ్.
కారు భలే ఉందిరా.
ఆ డ్రైవర్ కూడా బాగుంటాడు.
హలో.
నువ్వు నిజంగా ఈ లెవెల్కి ఎదిగిపోయి ఉంటే నమ్మలేకపోతున్నాను రా.
నువ్వేంట్రా, నేనే నమ్మలేకపోతున్నాను.
ఎంత షాకింగ్ గా ఉంది తెలుసా?
దీందే ఉందిరా, ముందు ముందు ఇంకా షాకులు తింటావు చూడు.
అవునరా, నువ్వు ఎంత ఎదిగినా నీలో కొంచెం కూడా గర్వం లేదేంట్రా?
అసలు ఎందుకురా మనం గర్వపడాలి? ఈ ప్రపంచం అంతా మాయరా, ఏది మంద కాదు, ఏది శాశ్వతం కాదురా.
సర్లే గాని ఈ కార్ ఎంతరా?
అకౌంటెంట్ అడిగి చెప్తాను. అలా చూడు, సిటీ చాలా బాగుంటది.
అవునరా, చాలా ప్లెజెంట్ గా ప్రశాంతంగా ఉంది.
నేను రాకముందు ఇంకా బాగుండేది అంటరా.
అది కరెక్టే ఉండొచ్చు.
అలా చూడు, మనం ఉండేది అక్కడే.
ఏంట్రా జర్మనీలో ఇంత పెద్ద ఇల్లా?
ఇల్లా కాదది, విల్లా.
ఓ నీదే కదా.
చెప్పాను కదరా, ఈ ప్రపంచంలో నాది నీది ఏది శాశ్వతం కాదని.
ఏ సునీల్, ఈ విల్లా ఎంతైందిరా?
ఆడిటర్ని అడిగి చెప్తాను లేరా.
Yeah, thank you.
Hello, ఇటు బాబు వెళ్ళాల్సింది.
అది అవుట్ హౌస్ కదరా.
ఇక నుంచి నువ్వు ఉండాల్సింది ఇక్కడే.
ఇక్కడ
ఎవళ్ళు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండటం బెటర్.
ప్లేస్ మారగానే మనిషి మారిపోయావు కదరా.
రేయ్ నువ్వు ఫీల్ అవుతావు నాకు తెలుసురా, కానీ తప్పదురా, ఏం చేస్తాం. సర్లే, నీకోసం నేను కూడా ఇక్కడే ఉంటానులే.
అవసరం లేదులే, నేనేం ఫీల్ అవ్వను. కానీ నువ్వు ఆ విల్లాలోనే ఉండు.
విల్లాలో ఉంటే ఓనర్ ఫీల్ అవుతాడు.
ఆడేవాడు?
విల్లా ఓనరు.
విల్లా ఓనర్ ఎవడరా?
మన కారు ఓనరు.
కారు నీది కాదా?
విల్లా ఓనర్దే.
అంటే విల్లా కారు రెండు నీవి కాదా?
రెండు ఓనర్యారా.
మరి నువ్వు?
<laughs> డ్రైవర్. ఏ విషయం ఇండియాలో ఎవరికన్నా చెప్పావనుకో నీ పరువే పోద్ది.
హోరి యదవా, మరి ఇందాక ఎయిర్పోర్ట్ లో దిగినప్పటి నుంచి అన్నీ నావే అన్నావు కదరా.
అన్నీ నాయే అనలేదురా, అంతా మాయే అన్నాను. నువ్వు నన్ను సరిగ్గా అర్థం చేసుకోవట్లేదురా.
Sunil, boss calling.
Oh yes coming. నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటుండు. నువ్వు షాక్ లోంచి బయటకు వచ్చేలోగా నేను వచ్చి కలుస్తాను.
రే రారా, ఎంతసేపు వెయిట్ చేయాలి?
కంగారు పట్టుగా రెడీ అవుతుంటే అంటే
హే, ఏంట్రా ఇది?
నేను రెడీ. జాగింగ్. ఏ నువ్వు ఎలాగే వచ్చేస్తావు జాగింగ్కి?
ఏ మరి ఇంకెలా వస్తారు?
బాబు ఇక్కడ చలికి చర్మం పగిలిపోయి మజిల్స్ మంచి ముద్దలే, ఎముకలు పెళ్ళ పెళ్ళ ఇరిగిపోతాయి. డ్రెస్ మార్చుగా.
ఏం అవసరం లేదు కానీ పద.
నీ దగ్గర సెల్ ఫోన్ ఉందా?
దేనికి?
అవసరమైతే అంబులెన్స్ ఫోన్ చేద్దామని.
రే నువ్వు ఓవర్ చేయకరా.
అలాగే జాగింగ్ చేద్దాం.
ఏంట్రా డ్రెస్?
ఎందుకు నవ్వుతున్నావు? ఇలాంటి డ్రెస్ ఎవరు వేసుకుంటారో తెలుసా?
తెలుసు తెలుసు, మన ఊర్లో డెకోరేట్లు దొంగతనం చేయడానికి వేసుకుంటారు.
నువ్వు అంతవరకే డెవలప్ అయ్యావు.
చాలే, పద పద.
Hi girls.
వెళ్దామా? పర్లేదు వెళ్ళు.
వద్దు బాబు, ఏళ్ళ చాలు. ఈడెవడరా ఆయిల్ ట్యాంకర్ లో ఉన్నాడా?
రే సునీల్,
హాయ్ ఆతి మేరీ సాతి. ఎరా పందిలా తినేసి ఎద్దులో ఒళ్ళు పెంచేసి జింకలా జాగింగ్ చేస్తే సన్నబడిపోతాను అనుకుంటున్నావా?
ఎందుకు రాండి, వదిలేవచ్చు కదా.
నీకు తెలియదు ఉండరా. Nice meeting you. ఒరే నీకు విషయం తెలుసా? నిన్ను సకానికి కోసి వండితే 10 ఊళ్ళకి బఫే భోజనాల కింద సరిపోతావు. నీకు ఈ ఎక్సర్సైజ్ అయ్యి వర్కౌట్ అవ్వవు కానీ నా మాట నువ్వు రంపం తీసుకుని సైడ్స్ చెక్కేసుకో, ఓ మాదిగా రిజల్ట్ ఉంటది. ప్లీజ్.
నేను శ్రీహరికోట రాకెట్ సెంటర్లో 5 years work చేశాను.
అవునా?
రే నువ్వు ఇక డెకాయిట్లో తయారవక్కర్లేదు, రోజు ఇలాగే జాగింగ్ వెళ్ళిపోవచ్చు. అవును రే, నీ జాబ్ అని కొంచెం డిస్లొకేట్ అయినట్లేదు.
Sir, the doctor will be here any moment.
ఏంటి ఎక్కడికి వచ్చాడు?
ఏమోరా.
Hey, don't worry. I'm a specialist doctor. I'm not an enemy, just a friend for you. Nurse, bring him in.
Yes, doctor.
ఇంకోటి ఆర్డర్ దగ్గర తీసుకెళ్ళరా. ఈసారి కొడితే మా ఇంట్లో భోజనాలు ఎట్టేస్తారా?
పర్లేదులేరా.
అవునరా, ఈసారి గ్యారంటీ చంపేస్తాడు రా. అయ్యో ఎక్కడ తీసుకెళ్తున్నాడా?
హలో, ఎక్స్క్యూజ్ మీ మాస్టారు, ఏంటి అలా వెళ్ళిపోతున్నారు?
ఏంటి ఆఫీస్లో ఎవరు లేరు? అందరూ లంచ్కి వెళ్ళారా?
లంచా? ఓ, మీకు అలా అనిపించిందా? పోన్లేండి. ఇంతకీ ఎవరు మీరు?
నా పేరు శేఖర్, మ్యామ్ని కలవాలి.
ఏంటి మ్యాటరు? మీకు బాకీ పడ్డారేంటి? ఎంత ఇవ్వాలి?
నేను ఇండియా నుంచి వచ్చానండి.
ఓ, మా వాళ్ళు ఇండియాలో కూడా అప్పులు చేశారా?
కొంచెం నేను వచ్చినట్టు మేడం చెప్తారా?
చెప్తానులేండి. ఇప్పుడు మీరు అంత అర్జెంటుగా లోపలికి వెళ్తే ఏమవుతుంది? ఏమీ అవదు. మహా అయితే రెండు విషయాలు జరగచ్చు. మీ బాకీ తీరచ్చు, తీరకపోవచ్చు. తీరే సమస్యే లేదు. తీరకపోవడమే కరెక్ట్. తీరకపోయినా రెండు విషయాలు జరగచ్చండోయ్. మళ్ళీ రమ్మనొచ్చు, అస్సలు ఇవ్వననొచ్చు. అసలు ఇవ్వనంటే మీరు ఊరుకోరు కదా, మళ్ళీ రమ్మని అనొచ్చు. మళ్ళీ వచ్చేదానికి ఇప్పుడు ఎందుకంటే లోపలికి వెళ్దాం? మళ్ళీ రండి.
చూడు, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. నేను వచ్చింది జాబ్ కోసం.
జాబా? మిమ్మల్ని చూస్తుంటే టైటానిక్ సినిమా హీరో గుర్తొస్తున్నాడు. ఆడే కొంచెం బెటరు, షిప్ మునిగిపోతుందని తెలియగెక్కాడు. మీరేమో మునిగిపోయిన షిప్ ఎక్కుతానంటున్నారు.
చూడు మిస్టర్ బుచ్చిబాబు, ఇప్పుడు నువ్వు అర్జెంట్గా లోపలికి వెళ్ళి నేను వచ్చినట్టు మేడంతో చెప్పకపోతే రెండు విషయాలు జరగచ్చు. నేనే లోపలికి వెళ్ళొచ్చు, లేదా బయటికి వెళ్ళొచ్చు. బయటికి వెళ్ళే సమస్య లేదు కాబట్టి లోపలికే వెళ్తాను. లోపలికి వెళ్తే రెండు విషయాలు జరగచ్చు. నాకు ఉద్యోగం రావచ్చు, రాకపోవచ్చు. రాకపోయే సమస్య లేదు కాబట్టి ఉద్యోగం వస్తుంది. వస్తే రెండు విషయాలు జరగచ్చు. నిన్ను ఉద్యోగంలో ఉంచొచ్చు, లేదా తీసేయవచ్చు. నీలాంటి వాళ్ళు ఉద్యోగంలో ఉంచే సమస్య లేదు కాబట్టి తీసేయడం గ్యారంటీ. సో నేను లోపలికి వెళ్ళి వచ్చే వరకు నేను ఉద్యోగం చేస్తావా, లేదంటే ఇప్పుడే బయటికి వెళ్ళిపోతావా?
నేను బయటికి వెళ్ళటం కంటే మీరు లోపలికి వెళ్ళటమే బెటర్. వెళ్ళండి సార్.
That's good.
అమ్మో.
ఫేస్ ప్యాక్ చేసుకున్నాక కళ్ళ మీద కీరా ముక్కలు ఎందుకు పెట్టుకుంటారో తెలుసా?
కళ్ళు చల్లబడతాయని.
కాదు, పొరపాటును అద్దంలో చూసుకుంటే భయపడతామని. అవును, ఇందాక ఓ కుర్రాడు గురించి చెప్పేవే, అతని ఫోటో ఉందా?
ఎందుకంటే?
తీసుకెళ్లి మన జిమ్ లో చూపిద్దామని. నెలకోసారి జీతం అడిగినట్టు 6 నెలలకోసారి ఇంక్రిమెంట్ అడుగుతున్నారు. వాళ్ళకిచ్చి అతన్ని ఫాలో అవ్వమని చెప్తాను.
నో ఆంటీ, అతనేదో మొహమాటానికి అనుంటాడు. అమర్ ఫ్రెండ్ అయినంత మాత్రాన జీతం లేకుండా ఎవరైనా పనిచేస్తారా ఆంటీ? అది ఇండియా నుంచి వచ్చి. రేపు ఖచ్చితంగా రాడు.
May come in?
Come in.
Thanks.
నువ్వా? Get out.
ఏంటి కమిన్ గెట్ అవుట్ రెండు నువ్వే చెప్పేస్తావా? అది ఇద్దరు చెప్పాలి.
అసలు నిన్ను ఎవడరమ్మన్నాడు రా?
మేమేం డొనేషన్ కోసం రాలేదు, ఇంటర్వ్యూకి రమ్మంటే వచ్చాం.
ఎవడా ఈడియట్?
నువ్వే.
చంపేస్తాను. నీ మొహం నాకు చూపించొద్దని ఎన్నిసార్లు చెప్పాలరా?
నీ ముఖం నన్ను చూడొద్దాం లేదుగా. ఇంకేట మావా ఈనాడు న్యూస్?
నోర్మోయ్. ఎవడరా నీకు మావా? నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడెవడో గన్నయ్య గారు ఉద్యోగం ఇస్తానంటే వాడి దగ్గరికి వెళ్ళిపోతావా?
రాస్కెల్, ఆ నన్ను ఉద్యోగంలో తీసాడు.
ఎందుకు తీసాడు?
నిద్రపోతున్నానని.
నిద్రపోతుంటేనే ఉద్యోగం తీసేస్తారా?
ఆ టైంలో నేను కారు నడుపుతున్నానులే.
నువ్వు నిద్రపోతూ కారు నడుపుతావన్న విషయం వాడికి అంత లేటుగా తెలిసిందా?
ఆడికక్క తెలిసింది, నేను చెట్టు గుద్దిన తర్వాత కానీ తెలియదు ఆడికి.
ఒరే, నువ్వింత వెధవ్వని తెలిసిన తర్వాత ఏ వెధవ నీకు ఉద్యోగం ఇస్తాడ్రా?
అందుకే కదా నీ దగ్గరికి వచ్చాను. నీకు నా తెలివితేటల మీద డౌట్ ఉంటే ఇంటర్వ్యూ చేసుకో.
ఏంటి ఛాలెంజా?
యా.
ఒరే, I will put a difficult question.
Okay.
If you can give answer, I will appoint you. కోడి ముందా కోడి గుడ్డు ముందా?
కోడి ముందు.
ఎలా చెప్పగలిగావు?
కోడి ముందుకుంటది, గుడ్డి వెనకాల నుంచి వస్తుంది కదా. Thanks మావా, నాకు ఉద్యోగం ఇచ్చినందుకు.
ఏంటి ఉద్యోగం వచ్చినట్టు నువ్వే డిసైడ్ అయిపోయావా? What is that?
Tea, sir.
You wanted me to take tea?
Sir.
How many times did I tell you I don't take tea? I'm suspending you on spot. Get out.
Sorry, sir.
మావయ్య, ఈ నేను సడన్ గా ఉద్యోగంలో తీస్తాడు, రేపు నేను టీలో ఎవడెత్తాడు?
నువ్వు ఉన్నావుగా.
Good morning ma'am.
Good morning.
మొత్తానికి ఉద్యోగం సంపాదించి ఆంధ్ర వాళ్ళు అనిపించారు. ఇంతకీ ఈ ఆఫీసులో మీ పోస్ట్ ఏంటి సార్? నాలాగే రెస్టా?
ఇక్కడ నుంచి నువ్వు రెస్ట్ తీసుకుంటే డైరెక్ట్ గా ఊస్తే.
ఈ ఆఫీసులో లైట్లు వెలగవు సార్.
ఏ?
దానికి రెండు కారణాలు ఉండొచ్చు.
ఏంటది?
బల్బులో తేడా ఉండొచ్చు, లేదా పవర్లో ఫాల్ట్ ఉండొచ్చు.
ఓహో, అంటే ఈ ఆఫీస్ బాగు చేయడం ఇక్కడి నుంచే మొదలు పెట్టాలన్నమాట.
ఏంటి సార్ మళ్ళీ కరెంట్ కనిపెడుతున్నారా?
లేదు లేదు, కనెక్షన్లో తేడా ఎక్కడ ఉందో కనిపెడుతున్నాను. ఇదిగో ఇది పట్టుకో బుచ్చిబాబు. దీన్ని ఒకసారి రెండు చేతులతో గట్టిగా పట్టుకుంటా, నేను కొంచెం పైకి ఎక్కుతా. Wow, success. Repair చేయడం పూర్తి కాకుండానే కరెంట్ పాస్ అయిపోయింది.
What's happening here? ఏంటి, ఏమైంది?
ఏం లేదు మేడం, వైరింగ్ లో చిన్న ప్రాబ్లం వస్తే రిపేర్ చేశాను, ఇప్పుడు కరెంట్ వచ్చింది.
ఇందాక పోయింది, ఇప్పుడు వచ్చింది.
ఓ అలాగా, I'm really sorry ma'am.
My God. Buchibabu, Buchibabu, I okay?
చిన్న షాకే మేడం, ఏం కాలేదు.
చేసిన రిపేర్స్ చాలు, కరెంట్ నే కదిలించకండి.
ఏమయ్యా?
మావయ్య టిఫిన్ రెడీ. మావయ్య టిఫిన్ రెడీ. మావయ్య టిఫిన్ రెడీ.
ఎందుకంత గట్టిగా అరుస్తావు?
మరి ఊపిరి అయిపోయినట్టు ఇలా బీసిపోతే అరవరా?
నిజంగానే ఊపిరి.
మావయ్య, ఇక్కడ అందరూ కండలు పెంచి దుక్కల్లా ఉన్నారు. అడ్రస్ తేడా వస్తే తొక్కలు తీసేస్తారు.
నోరా, same address, same gym. I'm very sure.
Hi Brahmaji.
Hi.
Aunty, మీరు ఇక్కడ పని చేస్తున్నారా?
నేను పని చేయడం ఏంటి? నాన్ సెన్స్, ఇది నా జిమ్మే. బ్రహ్మాజీ, ఇతను మీకు తెలుసా?
నా దగ్గర పనిచేస్తాడు,
మంచి కుర్రాడు.
నా మేనల్లుడు.
ఏ ఆవిడ మంచోడానికి కానీ రిలేషన్ గుర్తొచ్చిందా?
అవును సునీల్, నువ్వేంటి ఇలా వచ్చావు?
ఆ ఎవరో అమ్మాయి మా మామయ్యకి విజిటింగ్ కార్డ్ ఇచ్చిందంట. ఆ అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా వచ్చాం.
ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా? ఓ మేడం, ఇక్కడ ఈ ఎక్సర్సైజ్లన్నీ ఎవరు నేర్పుతారు?
నేనే దగ్గరుండి నేర్పిస్తాను, రండి.
వండర్ఫుల్.
ఈ ఐటెం చూసారా? 10 రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాడ్స్ లా అయిపోతాయి.
ఈజీ.
మామా, మామాయ్ ఏమైపోయాడు?
ఏంట్రా ఏంటి?
అచ్చి బాబోయ్, ఈ డ్రెస్ లో అచ్చం ఆంధ్ర అలెగ్జాండర్ లో ఉన్నావు. ఇంతకీ ఎవరి డ్రెస్?
నాదే. ఏం బాగాలేదా?
బాగుంది, కానీ నువ్వు వేసుకుంటే సేల్స్ పడిపోద్దేమో.
Hi, good evening.
Hi, good evening Sarala.
Exercise ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఓ come on.
Come on Sunil.
C, ఇది 50 కేజీల రాడు. దీన్ని ఇలా పట్టుకుని అలా పైకెత్తాలి.
ఓ సింతేనా?
Oh very simple.
ఉండు మామ, నేను వెళ్ళి కూలీలు తీసుకొస్తాను.
ఆగు, కూలీలు ఎందుకు?
వెయిట్లు ఎత్తడానికి.
వెయిట్లు ఎత్తాల్సింది నేను, కూలీలు కాదు.
మీకు ఇంతకు ముందు ప్రాక్టీస్ ఉందా?
చాలాసార్లు టీవీలో చూశాడు.
Past is past, చెప్పుకోవటం వేస్ట్.
yeah.
ఇప్పుడేం చేయాలి చెప్పండి?
అప్పుడు వెయిటింగ్ ఎందుకు? దీన్ని ఎలా చేయాలంటే ఇలా పట్టుకుని అలా ఎత్తాలి.
Okay, wish me all the best.
Yeah yeah, all the best, carry on,
Correct ఆవిడ చెప్పిన చోట పట్టుకుని ఎత్తు.
అటు తిరుగు,
do it.
అటు తిరుగు.
వీడికన్నా నిజంగా ఎత్తేస్తున్నాడా? అచ్చి బాబోయ్. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివికాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం.
Super. Next item
No, not now. రేపు చేసుకుందాం.
as you like.
Bye.
Bye bye,
పద. Bye.
take care, sweet dreams, bye bye.
See you.
ఎవరండి మీరు?
నేను ఎవరా? నువ్వు తెలుగోళ్ళ ఉన్నావు.
అందుకేగా తెలుగులో మాట్లాడింది.
ఒక తెలుగుడు వేయండి ఇంకో తెలుగుని గుర్తుపట్టలేదంటే ఇంక నువ్వేం బాగుపడతావు?
మర్యాదగా మాట్లాడండి.
నేను మర్యాదగా మాడితే చాలా అసహ్యంగా ఉంటది. ఇదే బెటర్. ఆడున్నాడా మీ జిఎం గాడు?
వాడెవడు? శేఖర్ గారా?
ఆడే, నేను వచ్చానని చెప్పు.
అసలు మీరెవరండి?
వాడొచ్చి చెప్తాడు.
మీరెవరో నాకు చెబితే నేను వెళ్ళి ఆయనకి చెబుతాను.
నువ్వు వెళ్ళి ఆడితో చెప్తానే కదా ఆడికి నేను ఎవరో తెలుస్తుంది.
మీరెవరో తెలిస్తే కదా ఆయన వచ్చేది.
వచ్చిందా ఆడే తెలుసుకుంటాడు.
తెలుసుకోవాలంటే ఆయన రావాలి కదా.
మరి వస్తే కానీ తెలియదు కదా.
రావాలంటే నేను చెప్పాలి కదా సార్.
ఇందాక నుంచి నేను అదే చెప్తున్నాను, నువ్వు వెళ్ళి ఆడితో నేను వచ్చానని చెప్పు.
మహాప్రభో, మీరెవరో తెలుసుకునే లోపల నేనెవరో మర్చిపోతున్నాను.
ఆడొస్తే మొత్తం గుర్తొచ్చేద్ది. యా,
రే ఏంట్రా ఈ టైంలో వచ్చావు? డ్యూటీ తీపేవా?
లేదు ఆఫీస్ అయిపోయింది. ఈడెవడరా ఇందాక నుంచి నన్ను తెక్క అనిపించేస్తున్నాడు?
నేను కన్ఫ్యూజ్ చేస్తున్నానా? ఎవరు సార్ ఈయన?
ఈ డ్రైవర్.
డ్రైవరా?
అదే అదే, నేను ఏ టైంలో ఎటు వెళ్ళాలో డ్రైవ్ చేసే డ్రైవర్, డైరెక్టర్ అన్ని ఎక్సెట్రా you know.
అసలు who is this?
ఈయన బుచ్చిబాబు అని ఈ ఆఫీస్ మూలస్తంభం.
మూల స్తంభమా? కనీసం మెయిన్ స్తంభాలన్నా బాగుంటాయా?
ఎస్ సార్.
బుచ్చిబాబు, మా వాడిని కొంచెం జాగ్రత్తగా చూసుకో, నేను ఇప్పుడే వస్తాను రా.
Take your own time. దా బుచ్చి బాబు, నేను అక్కడ కూర్చుంటాను, జాగ్రత్తగా చూసుకుంది కింద కూర్చో. మూల స్తంభం అంటున్నారు అంటే మీరు ఇక్కడ చేసే పని ఏంటి?
ఏం లేదా, మూల కూర్చోవడమే. ఏం తీసుకుంటారు సార్? Coffee, tea, Horlicks?
అబ్బాయి వద్దండి,
అలా అనకండి సార్, మొదటిసారి ఆఫీస్కి వచ్చారు, ఏదో ఒకటి తీసుకోవాలి నా కోసం.
తప్పదంటారా?
తప్ప సార్.
అయితే ఓ బీరట్రా. ఏం లేదా
ఇది బారు కాదు సార్.
మరి కాఫీ టీ అన్నారంటే ఇది హోటలా? ఉండండి, ఆడు వచ్చింది ఈ విషయం చెప్తాను, మీ గుండె బద్దలైపోతాయి.
Hi.
Hi, really I'm very happy. మా జిమ్ లో మీరు సభ్యులుగా చేరినందుకు నాకు చాలా ప్రౌడ్గా ఉంది.
I to me encouragement చూస్తుంటే నాకు ఎనర్జెటిక్ గా ఉంది.
Welcome. అవును, ఇంతవరకు మీకెందుకు పెళ్లి కాలేదు?
కాకా
అదే ఎందుకు కాలేదు?
సరళ, అదో పెద్ద సాడ్ లాంగ్ స్టోరీ. నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను. ఆ అమ్మాయికి సడన్ గా క్యాన్సర్ అటాక్ అయింది.
ఓ, మీరు లవ్ చేశాక అయిందా, చెయ్యక ముందు అయిందా?
చేసిన తర్వాతే అయింది. ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవాణ్ణి.
ఓ, మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా?
నేను కాల్చేవాణ్ణి, ఆవిడ పీల్చేది. కొన్నాళ్ళకి నాకు అలా అలా దూరంగా వెళ్ళిపోయింది.
ఫారిన్ కా?
కాదు, పైకి.
పైకా?
అక్కడికి కాదు, చచ్చిపోయింది.
ఓ ఓ సార్,
ఆ తర్వాత నాకు పెళ్లి మీద
అలా ఫీల్ అయితే ఎలా? మళ్ళీ ఎవరినైనా ప్రేమించకపోయారా?
నో, జీవితంలో మళ్ళీ ఎవరిని ప్రేమించకూడదు అనుకున్నాను.
ఏ క్యాన్సర్ వస్తుందనా?
నా సంగతి సరే, నీకెందుకు పెళ్లి కాలేదు?
అదో విచిత్ర కథ, అది నేనే చెప్పకూడదు.
నేను వినకూడదా?
నేను పెళ్లి కాకుండానే తల్లినయ్యాను.
పెళ్లి కాకుండా తల్లివయ్యావా? అంటే నేను తల్లిని చేసిన వాడెవడు?
ఎవరో చేసేదేంటి, నేనే అయ్యాను. తల్లి తండ్రి లేని నా మేనకోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లినై పెంచాను. ఆ టెన్షన్లో పెళ్లి మీద ఆశ చంపుకున్నాను.
అయితే ఆ అమ్మాయిని సొంత బిడ్డ కాదా?
ఏ అప్సెట్ అయ్యారా?
నో, ఇప్పుడే సెట్ అయ్యాను. మనిద్దరి కథలకి ఓపెనింగ్లు వేరైనా క్లోజింగ్లు ఒకటే అన్నమాట.
ఎస్, మన ఇద్దరి కలయిక సూపర్. పదండి, నేనే ఎక్సర్సైజ్లో దగ్గరుండి చేయిస్తాను.
చిచ్చి, ఏ వయసులో చేయాల్సిన ఎక్సర్సైజ్ ఆ వయసులో చేయాలి. 60 ఏళ్ళు వయసు వచ్చాక గోడట్టుకుని అమ్మ నాకు వాకింగ్ చేస్తాం వచ్చేసింది అన్నాడు నీలంటాడు ఒకడు. తీయా. అజ్జి బాబోయ్, 198.
My God, 198.
నాకు తెలిసి ఇంత జ్వరం వచ్చాడు బతకలేదు మావా.
అవును.
థర్మామీటర్ యువతలు దారిలాగా ఆగింది కానీ అయినా నీ జ్వరం లెక్క అతనికి థర్మామీటర్లే సాలవలే. నా మాట నువ్వు ఏదైనా హాస్పిటల్లో జాయిన్ అయిపో.
ఒరే, నాకు జ్వరం వచ్చినట్టు సరళ మేడంకు తెలియకూడదు.
నెల తప్పితే సీక్రెట్ గా ఆపరేషన్ చేయించచ్చు. ఇలాంటి జ్వరాలు కూడా సీక్రెట్లు మెయింటైన్ చేయాలా?
అరే ఇల్లారా.
ఏంటంట?
బాత్రూమ్కి వెళ్ళాలరా.
ఎలా నా వల్ల కదా.
నిన్ను వెళ్ళమనలేదురా బాబు, ఇళ్ళ జారి తీసుకురా.
చిచి, పశువుల హాస్పిటల్లో కాంపౌండర్ పోతే కొంచెం హ్యాపీగా ఉంటది. 5 అడుగులు లేడి 50 కేజీలు ఎత్తేస్తాడంట.
హాయ్ బ్రహ్మాజీ.
హలో సరళ.
ఏమైంది బ్రహ్మాజీ, ఇవాళ జిమ్కే రాలేదు?
ఏ ఆగాగు, నువ్వు లెక్క బాబు, నువ్వు లెక్కితే నేనే పడుకోబెట్టాలి.
ఏమైంది?
హెవీ వెయిట్స్ ఓవర్ గా మోసి మోసి బాడీ ఓవర్ ఆయిలింగ్ వచ్చేసింది. ఇప్పుడు మనిషా ఎప్పుడో ఇందిరాగాంధీ పెళ్ళైనప్పుడు పుట్టాడు కదా, ఇప్పటికే పెళ్ళి అవ్వలేదు, బాడీ బాండీలో వెడికిపోతే.
అరే నా ఆరోగ్యం గురించి నీకు మరీ అంత ఓవర్ యాక్షన్ ఎందుకురా?
అయితే ఇది వెనక్కట్టుకెళ్ళిపోనా?
ఎందుకు ఇది?
పొద్దు నుంచి అన్ని మంచం మీదలేండి.
అన్నీ అంటే టీ, కాఫీ, బ్రెడ్, అప్పుడప్పుడు జ్యూస్ అని.
Oh no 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 no, health గురించి అంత కేర్లెస్ గా ఉండకూడదు. నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ ని పంపిస్తా. Take care.
అక్కర్లేద్దా, మీరు ఒక గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి.
రే చేతనైతే సెట్ చేయి, స్ప్లిట్ చేయొద్దు ప్లీజ్. ఆగరా ఆగరా.
సెట్ అయిందా?
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.